హలో అండి, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అయితే జూన్ పన్నెండున తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి ప్రతి తల్లి ఖాతాల్లో అయితే డబ్బులు జమ చేయడం కూడా జరిగిపోయింది. అయితే అన్నదాత సుఖీభవ ప్రారంభించి ఆ డబ్బులు కూడా జమ చేసేసింది. ఇక ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు పథకం అయితే అమలు కానుంది. ఇక నిరుద్యోగులకు కూడా మూడు వేల రూపాయలు అయితే ఇస్తామనైతే అప్పుడు మేనిఫెస్టోలో అయితే ప్రభుత్వం అయితే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇక నిరుద్యోగులకు నెలకు మూడు వేలు రూపాయలు ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి పథకం ఒకటి అమలు కావాల్సి ఉంది. దీని అమలు చేసేందుకు మంత్రి నారా లోకేష్ సంబంధిత శాఖలతో అయితే చర్చలు ప్రారంభించారు. మరి ఈ నిరుద్యోగ భృతికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అసలు ఏ తేదీ నుంచి ఎలా అప్లై చేయాలి అన్న పూర్తి వివరాలైతే ఈ వీడియోలో నేనైతే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్స్ కొడితేనే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మీరు లైక్స్ కొట్టకపోతే థర్టీ ఫార్టీ వ్యూస్ దగ్గర ఆగిపోతాయి. చాలా కష్టపడితేనే ఈ వీడియోస్ వస్తున్నాయి. సో ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నిజానికి ఈ నిరుద్యోగ భృతి అనేది కొత్త పథకం ఏమీ కాదు. ఇదివరకు రెండు వేల పద్నాలుగులో సేమ్ టీడీపీ దీన్ని అమలు చేసింది. అప్పట్లో నిరుద్యోగులకు వెయ్యి రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే అందరి ఖాతాల్లో అయితే వేసింది. అప్పట్లో ఈ పథకం సరిగ్గా అమలు కాలేదు, చాలా విమర్శలు అయితే వచ్చాయి. అందుకే ఈసారి అలా జరగకుండా దీన్ని పక్కాగా అమలు చేయాలనే ఉద్దేశంతో స్వయంగా లోకేష్ దీనిపై ఫోకస్ పెట్టారు. ఇటీవల తల్లికి వందనం కూడా బాగా అమలు చేశారని ఆయనకైతే పాజిటివ్ రివ్యూలు అయితే వస్తున్నాయి. ఈ సంవత్సరంలోనే నిరుద్యోగ భృతి అమలు చేయాలని ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు తాజాగా ఆదేశాలైతే ఇచ్చేశారు. దాంతో మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ అయితే దానిపైన అయితే ఫోకస్ పెట్టారు. ఈ పథకాన్ని అమలు చేయాలంటే ముందు డబ్బు కావాలి. అలాగే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో వారికి నెలకు మూడు వేల రూపాయల చొప్పున నెల నెల ఎంత అవసరమో తెలియాలి. దీనిపై అయితే లోకేష్ అయితే చర్చలు జరుపుతున్నారు. ఇక ఇప్పటికే నారా లోకేష్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖలోని కీలక అధికారులతో చర్చలు జరిపారు. అయితే ప్రస్తుతం ఖజానాలో ఎక్కువ డబ్బు లేదని, ఉన్న డబ్బును అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు పథకం, ఉచిత గ్యాస్ సిలిండర్, పెన్షన్, రేషన్ వంటి వాటికైతే సర్దుబాటు చేస్తున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల ఏపీలో పెట్టుబడులు బాగా పెరిగాయి కాబట్టి మరింత రెవెన్యూ జనరేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే నారా లోకేష్ ప్లాన్ అయితే మొదలు పెట్టేశారు. ఇక వీళ్ళకి ఒక నిరుద్యోగ భృతికి అసలు అర్హులు ఎవరు అంటే ఇంకా చెప్పుకోవాల్సింది, నిరుద్యోగ భృతిని నిరుద్యోగులందరికీ ఇవ్వరు.
చదువు పూర్తయి ఉద్యోగం లేని వారికైతే ఇస్తారు. నెల నెల వారి అకౌంట్లలో మూడు వేల రూపాయల డబ్బు డబ్బును అయితే జమ చేస్తారు. మరి ఈ మూడు వేల రూపాయలు పొందాలంటే కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. ముఖ్యంగా ఆ అర్హతలు ఏంటి అంటే ఏపీలో నివాసి అయి ఉండాలి, వయసు చూస్తే పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి, అభ్యర్థి తప్పనిసరిగా tenth, intermediate, diploma, I I T లేదా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అంటే సబ్జెక్టులు మిగిలి ఉన్నా, ఫెయిల్ అయి ఉన్నా కానీ ఈ నిరుద్యోగ భృతి అయితే రాదు. నిరుద్యోగి ఆల్రెడీ ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటే అలాంటి వారికి నిరు నిరుద్యోగ భృతి అయితే ఇవ్వరు. అంటే ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ప్రైవేటు ఉద్యోగం ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా ఈ నిరుద్యోగ భృతి అయితే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రాదు, వాళ్ళు అనర్హుల కింద ప్రకటిస్తారు. సో అందువల్లే ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ పథకం వర్తించదు అని గుర్తించాలి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారికి నిరుద్యోగ భృతి ఇవ్వరనైతే తెలుస్తుంది. అంటే ఆల్రెడీ పథకాల నుంచి లబ్ధి వస్తున్నప్పుడు మళ్ళీ అదనంగా నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వాలి అనేది ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న ప్రశ్న. సో ఏ లబ్ధి పొందని వారికి ఏదో ఒక లబ్ధి వచ్చేలా చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా మనకైతే అర్థమవుతుంది. సో ఈ అర్హతలను ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, త్వరలో ప్రకటిస్తారనైతే తెలుస్తుంది. అర్హతలు ప్రకటించగానే గైడ్ లైన్స్ అయితే రిలీజ్ అవుతాయి. అప్పుడు దరఖాస్తు ఎలా చేయాలో అయితే మొత్తం క్లియర్ గా ప్రభుత్వం నుంచి అయితే మనకు చెప్తారు. అందుకోసం కొన్ని అర్హత పత్రాలను దరఖాస్తులో జత చేయవలసి రావచ్చు. అవి ఏంటంటే ఆ పత్రాలను పేర్లు ఇప్పుడైతే చెప్తాను వినండి. అవి స్టడీ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు, పదో తరగతి మార్క్ లిస్ట్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్లో నిరుద్యోగిగా నమోదు చేయించుకున్న రిజిస్ట్రేషన్ ఐడి, ఇలాంటి అంతేకాకుండా ఇంటి అడ్రస్ ప్రూఫ్, రేషన్ కార్డు వంటివి ముందే రెడీ చేసుకొని ఉంటే ప్రభుత్వం నుంచి అధికారిక గైడ్ లైన్స్ జారీ చేయగానే మనం త్వరగా అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.